గ్రామీణ వైద్యుల పాత్ర. ఈ అంశంపై మన ఆంధ్ర రాష్ట్ర RMP PMP associations and BMP also joint action committee గౌరవ అధ్యక్షులు శ్రీయుత పెద్దలు ఎక్స్ఎమ్మెల్సీ, అలాగే టీడీపీ పోలిట్ బ్యూరో మెంబరు, ముఖ్యంగా ప్రజల ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ కలిగినటువంటి వ్యక్తి శ్రీ టిడి జనార్దన్ గారి సారథ్యంలో మన అధ్యక్షులైనటువంటి శ్రీ డాక్టర్ గోవిందరెడ్డి గారి అధ్యక్షతన అన్ని జిల్లాలలోనూ కూడా గ్రామీణ వైద్యుల యొక్క అవసరాన్ని తెలియచెప్పేందుకు, అలాగే గ్రామీణ వైద్యులు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించడంలో ఏ విధంగా సహాయపడాలి అనేటువంటి విషయాన్ని మన సభ్యులకు తెలియజేసేందుకు ఈ కార్యక్రమాలని నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా సమావేశానికి మనకింత పెద్ద ఆతిథ్యం ఇచ్చినటువంటి ఉభయ గోదావరి జిల్లాలకు ఆరోగ్య ప్రదాత, ఆరోగ్య ఆదిత్యుడు శ్రీ డాక్టర్ గన్ని భాస్కర్ రావు గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామీణ వైద్య వ్యవస్థ అనేది ఎప్పటి నుంచో ఉన్నది. పెద్దలందరూ చాలా చాలా విషయాలు చెప్పారు. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, మన పాత్ర ఏమిటి అనేది మనం మరవకూడదు. అంటే అందరూ చెప్పిందే మనం నేను చెప్పడం అనేది బాధ్యత కాదు కదా. గ్రామీణ వైద్యుల పాత్ర ఆరోగ్య ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించడంలో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇందాక సార్ చెప్పినట్టుగా మన భారతదేశంలోనే 80% మంది ప్రజలకు ప్రథమ ప్రాథమిక చికిత్సలు అందిస్తున్నది ఓన్లీ పిఎంపి ఆర్ఎంపీసే. అలాగే పట్టణాలలో కూడా 57% మంది ప్రజలకు కూడా ప్రథమ చికిత్సలు, ప్రాథమిక చికిత్సలు అందిస్తున్నది పిఎంపి ఆర్ఎంపీలే. ఆ విధంగా చూసినట్టయితే ఎక్కువ శాతం మంది ప్రజలకి మొట్టమొదటిగా first aid and first primary health care providers ఎవరైనా అంటే గ్రామీణ వైద్యులు. ఈ గ్రామీణ వైద్యుల వ్యవస్థను చట్టబద్ధం చేయమని చెప్పి 1945లో డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ లో కూడా రూల్ 2EEలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వారి అవసరార్థం గ్రామీణ వైద్యులను రిజిస్టర్ ఒక ప్రత్యేక రిజిస్టర్లో రిజిస్టర్ చేసుకోవచ్చని చెప్పి ఉన్నప్పటికీ ఇంతవరకు ఆ విషయాన్ని మనం సాధించుకోలేకపోయాం. అలాగే లోక్సభ, రాజ్యసభలో కూడా మన పట్ల గ్రామీణ వైద్యులను కనుక రికగ్నైజ్ చేసి వారి సేవలు ఉపయోగించుకున్నట్లయితే తప్పనిసరిగా ఆరోగ్యం బాగుపడుతుందని చెప్పి లోక్సభ, రాజ్యసభ పిటిషన్ కమిటీ కూడా తెలియచేయడం అనేది జరిగింది. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో 221 మంది శాసనసభ్యులు సంతకాలు చేసి రిప్రజెంటేషన్ చేశారు. అప్పుడు కూడా ఉస్మానియా మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ గారిని అధ్యక్షుడిగా పెట్టి ఒక కమిటీని కూడా అప్పటి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదంతా పూర్వ చరిత్ర. ప్రస్తుతానికి వచ్చేసరికి 2007లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో 429 జీవోను అమలు చేయడం కోసం ప్రయత్నం చేయడం అనేది జరిగింది. అనంతరం కూడా మరలా ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 465 జీవోను తీసుకురావడం అనేది జరిగింది. ఇందాక మన గౌరవ సలహాదారులైనటువంటి డాక్టర్ ఎన్ఎల్ రావు గారు చెప్పినట్టుగా జీవోలతో ప్రయోజనం ఉందా, చట్టబద్ధం చేయాలనేటువంటి ఆలోచన ఇప్పుడు కొత్తగా ఈ సమావేశం ద్వారా మా అందరిలోనూ కలుగుతుంది. కాబట్టి దీన్ని చట్టబద్ధం చేయడం కోసం, చట్టసభల్లో మాట్లాడించడం కోసం మన గౌరవ అధ్యక్షులు శ్రీ టిడి జనార్దన్ గారు ఢిల్లీ స్థాయి నుంచి కింద గ్రామ పంచాయతీ స్థాయి వరకు కూడా కృషి చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మరొక 20 సంవత్సరాల వరకు కూడా ప్రభుత్వం వైద్యం అందించేటువంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరికి వైద్యం అందించాలంటే 140, 150 కోట్ల ప్రజలు.